శుద్ధమైన పవిత్రమైన శ్రేష్ఠ ఆత్మను నేను ఆత్మను ఈ శరీరము నుంచి భిన్నముగా, భ్రుకుటి నుండి వేరుగా ఈ సాకారవతనానికి దాటి సూక్ష్మవతనంలో ఆకారి పరిస్థ స్వరూపాన్ని ధరించి నా దివ్య పరిస్థ స్వరూపాన్ని అనుభవం చేస్తున్నాను. అందరూ కూడా పరిస్థ రూపాలై సూక్ష్మవతనానికి ఎగిరిపోండి. కొద్దిసేపు దేహం, దేహ ప్రపంచం నుంచి వేరుగా ప్రకాశ శరీరంతో ఆకాశ మార్గంలో ఎగురుతూ ఆ తెల్లటి ప్రకాశమయ వతనానికి చేరుకుని అక్కడ మనందరి పరిస్థాల సమూహాన్ని అనుభవం చేయండి. ఇంతమంది ఆత్మలందరూ కూడా పరిస్థాలుగా సూక్ష్మవతనంలో సమూహంగా, సంఘటనగా దేహము, దేహ సంబంధాలు, సంబంధీకులు, వస్తువులు, దైహిక ప్రపంచము, పాత స్వభావ సంస్కారాలకు భిన్నముగా నేను పరే పరిస్తాను నా యొక్క అసలైన స్వరూపంలో స్థితులై విశ్వాత్మలందరి కొరకు నా యొక్క శుభ సంకల్పాలను, శుభ భావనలను, శుభవృత్తిని ప్రయోగిస్తూ బాప్దాదా నుండి శక్తివంతమైన కిరణాలను నాలో ఆహ్వానం చేస్తున్నాను. శివబాబా మరియు బాప్దాదా ఇద్దరు కూడా సూక్ష్మ రూపంలో ఉంటూ ఫరిస్తాలైన మనందరికీ శక్తిని, శాంతిని, పవిత్రతను మనలో నింపుతున్నట్లుగా, పెంచుతున్నట్లుగా, ఆత్మలో చార్జ్ అవుతున్నట్లుగా ఆ సాగరుని సమాన ఖజానాలను సూక్ష్మ స్థితిలో ఉంటూ అందుకుంటూ సూక్ష్మ ఖజానాలతో, శక్తులతో నిండుగా సంపన్నముగా స్వయాన్ని అనుభవం చేస్తున్నాను. మరింత తేలిక స్థితి, మరింత పవిత్రతా స్థితి, శక్తిశాలి స్థితి, సతోగుణ స్వరూపంలో మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను అని, మాస్టర్ జ్ఞాన సూర్యుడను అనే స్వరూపంలో మీ ఫరిస్తా రూపాన్ని అనుభవం చేయండి. ఇప్పుడు ఫరిస్తాలైన శాంతి సైన్యము విశ్వశాంతి కోసం బాప్దాదాను తోడుగా ఉంచుకుంటూ ప్రస్తుత ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలలో అందరి ప్రజలలో అన్ని కుటుంబాలలో ఉన్న అశాంతి, దుఃఖము, భయము, ఆందోళన, రకరకాల సంకల్పాలతో కన్ఫ్యూజ్ అవుతున్నటువంటి ఆత్మలకి, ప్రజలకి, దేశ నాయకులకి, సైన్యము, మిలిటరీ వారు, మూడు రకాల మిలిటరీ దళము వారికి, దేశభక్తి గల వారికి, అందరికీ కూడా నా నుండి మొట్టమొదటిగా వారిలో ఉన్న శరీర భానము, శరీరమే నేను, ఈ రూపమే నేను అనే భావాన్ని అశరీరిగా అవ్యక్తంగా అయ్యి అవ్యక్త భావాలతో, అశరీరి ప్రకంపనాలతో నా నుండి సూర్యుని కిరణాల వలె, సముద్రపు అలల వలె, చంద్రుని శీతల కిరణాల వలె, నిండు వెన్నెల దివ్య వెలుగు వలె నా నుండి ఈ భూగోళానికి, భూగ్రహానికి అశరీరి అవ్యక్త వైబ్రేషన్స్, ప్రకంపనాలు భూమి చుట్టూ కూడా వాయుమండలం ఉంది కదా, కొన్ని మైళ్ళ వరకు భూమి పైన ఈ వాయుమండలంలో ప్రయోగం చేద్దాం. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము నాలుగు వైపులా ఈ వైబ్రేషన్స్లను ప్రసరింపచేద్దాం, వ్యాపింపచేద్దాం. సూర్యకిరణాలు అర్ధ భూభాగం వరకే ఉంటుంది. పరమాత్ముని కిరణాలు మొత్తం భూభాగాన్ని పైన, క్రింద, కుడివైపు, ఎడమవైపు, అన్ని వైపులా నాలుగు దిశల సూక్ష్మమైన ఒక దివ్య శక్తి ఓంకార ధ్వని చేసుకుంటూ మొత్తం వాయుమండలాన్ని, భూగోళ పరిసరాలను, ప్రకృతిని ఎనిమిది వందల కోట్ల మానవ ఆత్మలను ఈ దివ్య ప్రవాహము, దివ్య సంకేతము అందరి ఆత్మల వరకు, అందరి హృదయాల వరకు మనోభావనలను, వృత్తిని, ఆలోచనల సరళిని ఏదైతే పొరపాటుగా అర్థం చేసుకొని ఉన్నారో, పొరపాటు దేహ భావనలో ఉన్నారో ఆ ఆత్మ భావనలోకి, ఆత్మీయతలోకి ప్రతి హృదయ ఒక్కరి హృదయము, బుద్ధి, భావనలు, వృత్తులు, చూసే దృష్టి, అనుకునేది, భావించేది, ఇవన్నీ కూడా ఈ అశరీరి అవ్యక్త వైబ్రేషన్స్ ద్వారా సతో భావనలను, భావాలను హృదయాంతరాలపైన ముద్ర వేయండి. సూర్యుని కిరణాలు శరీరంపై వేడిని చూపినట్లు మాస్టర్ సర్వశక్తివంతుని యొక్క పిల్లలైన మాస్టర్ సర్వశక్తివంతుల యొక్క ఈ ప్రకంపనాలు బుద్ధిని, హృదయాన్ని సంస్కారాల పరివర్తనలో రాక్షసత్వాన్ని, క్రూరత్వాన్ని పగ తీర్చుకోవాలి అనే భావనలను నశింపచేసి శాంతి, ఆత్మస్వధర్మమైన శాంతి, సుఖము, పవిత్ర భావాలు, ప్రేమ, దయ, శక్తి, అసలైన ఆత్మీక జ్ఞానము, తండ్రి రచయిత జ్ఞానము, కాలచక్రం యొక్క గతి, ఈ విషయాలన్నీ కూడా వారిలో దివ్య బుద్ధి స్వరూపంగా అయ్యి వారి అంతరాత్మలో కూడా దైవత్వాన్ని, ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకోవటం, అనుభవి స్థితిలో స్థితింపచేయటం, మీరు స్థితులై వారినందరినీ కూడా అదే స్థితిలో స్థిరత్వం చేస్తున్నట్లుగా భ్రమించే మనసును, బుద్ధిని అజ్ఞాన భావాలతో అలజడి చెందే ఆ ఆత్మలను సుజ్ఞానముతో, సత్యజ్ఞానముతో, సత్య ప్రకంపనాలతో విశ్వమంతా కూడా శాంతిమయంగా కోపతాపాలకు, శరీర అభిమానాలకు, జాతి, మతము, కులము ఈ అన్ని భావాలకు అతీతంగా మనమంతా ఒక కుటుంబము, ఒక తండ్రి పిల్లలము, మనందరిది ఒకే ధర్మమే, ఒకే మతమే, ఒకే స్వభావమే, ఒక తండ్రి పిల్లలము అన్న చైతన్య సంకల్పాలను, సద్భావనలను, సత్యానుభూతిని సత్యస్థితిలో ఉంటూ వైబ్రేట్ చేయండి. ఆత్మస్థితిలో ఉంటూ బేహద్దు విశ్వ కళ్యాణకారిగా, అందరినీ ప్రేమించే మనస్తత్వం కలవారిగా, అందరిలో మంచి భావాలను చూస్తూ అది జనింపచేస్తూ, ఉత్పత్తి చేస్తూ ప్రతిరూపమై సద్భావనలకు భగవంతునికి ప్రతి స్వరూపమై మాస్టర్ భగవంతులుగా అయ్యి అందరినీ అలరించండి, పాలించండి, ప్రేమించండి. సత్యబోధనను అనుభవం చేయించండి.
ఒక మూడు నిమిషాలు ఇదే సైలెన్స్ భావాలతో, మంచి మంచి భావనలతో అందరికీ ట్రీట్మెంట్ ఇవ్వండి. అశాంతి వాతావరణం, అశాంతి దేశాలు, అశాంతి వాయుమండలం అన్నీ కూడా మంచిగా శాంతిగా ఇక్కడే సత్యుగ వాయుమండలాన్ని అనుభవం చేయించండి. శాంతి, సుఖము, ప్రేమ, ఆనందము, తల్లి తండ్రుల ప్రేమ, ఆ భావాలన్నీ కురిపించండి. ఇలాంటి అలౌకిక ప్రేమ ఆస్వాదన అనుభవం ఇప్పుడే అని అందరూ కూడా సత్యమనస్కులై, సత్యభావ జాగరూకులై పంచతత్వాలు, అనేక వర్గాల ఆత్మలు అందరూ కూడా ప్రశాంతంగా విశ్వభావనతో విశ్వసోదరులము, ఒక తండ్రి పిల్లలము.
సర్వులకు శుభ భావన శుభకామనలందించు.
సర్వులకు శుభ భావన శుభకామనలందించు.
సర్వులకు సంకల్పంతో, సర్వులకు సంకల్పంతో సద్భావన కురిపించు. సర్వులకు శుభ భావన శుభకామనలందించు.